తెలుగు తెలంగాణ జానపద సామెతలు. ఇందులో తెలుగు తెలంగాణ జానపద పెళ్లి రతి సామెతలు మొదటి విభాగం గురించి చెప్పడం జరుగుతున్నది. సాహితీ మిత్రులకు, సబ్స్క్రైబ్ చేసిన మిత్రులకు, ప్రేక్షకులకు, విదేశాలలో ఉండి నన్ను అభిమానిస్తున్న తెలుగు భాషాభిమానులకు నమస్కారములు. అయితే స్త్రీ జాతిని కానీ, పురుష జాతిని కానీ, ఏ కులాన్ని కానీ, ఏ మతాన్ని కానీ విమర్శించడం కాదు. ఇది కేవలం తెలుగు తెలంగాణ జానపద పెళ్లి రతి సామెతలు మాత్రమేనని, రతి సామెతల సంస్కృతి మాత్రమేనని గమనించగలరు. ఇక మనం సామెతలలోకి వెళుదాం. పెళ్లి నచ్చక పండ్లు కొరుక్కుంటూ పన్న పెళ్ళాన్ని సన్లు ఈకి సల్లవడగొట్టిండట. గర్భాధానానికి రమ్మని రాస్తే రాను, తీరిక లేదు, పని జరిపించండి, నేనున్నట్లే అని వ్రాశాడట ఒక కొత్త పెళ్లి కొడుకు. శోభనం అంటే ఇంతేనా, ఇదైతే మా ఈరిగాడు రోజు చేస్తాడుగా అందట. శోభనం అంటే ఇంతేనా, ఇంకా నేను ఏమో అనుకున్నా, ఇదైతే మా ఈరిగాడు రోజు చేస్తాడు కదా అని అన్నదట ఓ అమాయకపు పెళ్లి కూతురు. పిచ్చలు కొయ్యకుంటే యాలు పెళ్లి చేసినంత బరాబరి అన్నాడట. పిల్లోళ్లకు లగ్గం చేస్తే పోలు కాడనే దెంగించుకున్నారట. అంటే పిల్లోళ్లకు అన్నప్పుడు ఇక్కడ పిల్లగాండ్లకు అన్నట్టు. ఎర్రిపూకోనికి లగ్గం చేస్తే ఏలెట్టి గెలికిండట. గుద్దకైకిల్లోని పెళ్లికి ఇంటికి ఇద్దరు వేయిండ్లట. ఆత్రపు పెళ్లి కొడుకు అత్త వెంట పడ్డాడట. ఆగము పెళ్లి కొడుకు అత్త మెడల తాళి కట్టిండట. శోభనం అంటే ఇదేనా, ఇదైతే మా బాబా ఎప్పుడో చేశాడు కదా అందట ఓ అమాయకపు పెళ్లి కూతురు. పుస్తే కడతంటేనే అడిగిందట, నూకెటోనివా నాకెటోనివా అని, అంటే తాక తున్నోనివా తాలు దడ్లోనివా అని. సిగ్గంత వాయే చిన్న పెండ్లామా, పెళ్లికన్నా పోదామా పెద్ద పెండ్లామా అన్నాడట. సన్లు సలసల పూకు గులగుల అవ్వనా పెండ్లు ఎప్పుడే అన్నదట. పెళ్లి ఒకరితో శోభనం మరొకరితో, రంకు సాగితే పెళ్లి ఎందుకు, అచ్చమ్మ పెళ్లిలా బుచ్చమ్మ శోభనం. గర్భాధానం అంటే తిండి తినడం అనుకున్నానే ఒళ్ళు అదిరే పనే అన్నదట. శోభనం తెల్లారే బిడ్డ పుట్టాలే అందట. ఊర్లో పెళ్లి అయితే రంకు ముండలకు రాగి సంకటి దిగదు. బ్రహ్మచారి ముదిరినా బెండకాయ ముదిరినా పనికి రాదు. పెద్దోడు పెళ్లికేడితే చిన్నోడు లంజకేడ్చిండట. కాంతక్క లగ్గంలో కలక్క కడుపయిందట. పెండ్లోడు పెండ్లి పని మీద ఉంటే పెళ్లికి వచ్చినోడు పెండ్లాం పని మీద ఉన్నాడట. పెండ్లోడు పెండ్లి పని మీద ఉంటే పెళ్లికి వచ్చినోడు పెండ్లాం పని మీద ఉన్నాడట. నీ బిడ్డ పెండ్లి నా బొడ్డోలుగా ఉన్నది, నా కొడుకు పెండ్లికి వచ్చి బుక్కడి తినిపో అన్నాడట. నీ బిడ్డ పెండ్లి నా మొడ్డోలుగా ఉన్నది, నా కొడుకు పెళ్లికి వచ్చి బుక్కడి తినిపో అన్నాడట. పెళ్ళంటే అందరి ముందు చేసుకుంటాం, శోభనం చేసుకోలేంగా అందట.
కళ్ళు కానని పెళ్లి కూతురు కమతగాని వెంట వేయిందట. కళ్ళు కానని పెళ్లి కూతురు కమతగాని వెంట పోయినట్టు. కళ్యాణానికి ఒకరు వస్తే కన్నం వేసేదానికి ఇంకొకరు వస్తారు అన్నట్టు. చూడొచ్చినాడే ఆతులు కొరుక్కున్నదట. పెళ్లి చూపులకు వస్తున్నారు అనగానే ఆతులు కొరుక్కున్నదట. మరొక విధంగా వివాహం విద్యానాశనం సర్వం, వివాహం విద్యానాశనం శోభనం సర్వనాశనం. తినకుర్వ పెళ్లి కోవాలి, మొడ్డ కుర్వ జాతర కోవాలి అన్నట్టు. మొదట చెడ్డ పెళ్లి కూతురు గరిగ బుడ్డి బాగా పట్టు, పేరు ముదిరి పెళ్లి కొడుకు అగు. ఆతులు కాల్దామంటే పెంకలేదు ఐతరన్నాడికి లగ్గమన్నాడట. అంటే ఆకులు వాస్తవానికి ఆకులు ఆకులు కాల్దామంటే పెంకలేదు ఐతరన్నాడికి లగ్గం. అంటే ఆకులు అన్నప్పుడు మోతుగా ఆకును ఒక పేనం మీద రొట్టె పేనం మీద వేడి చేసి చుట్ట చేసుకుంటారన్నమాట. చుట్ట చేసుకుని అందులో తంబాకు వేసుకొని మన వాళ్ళు చుట్ట పడతారు కదా, అది అది వాస్తవానికి. కానీ మన వాళ్ళు ఏంటంటే వాడకంలో ఆతులు కాల్దామంటే పెంకలేదు కానీ ఐతరన్నాడికి లగ్గమన్నాడట అని చెప్పి వాడకంలో ఆతులు అని అంటారన్నమాట. వాస్తవానికి అది ఆకులు. ఈడొచ్చిన మా పెళ్లి పిల్ల పెళ్లి చేయమని పాట పాడిందట. ఈడొచ్చిన పెళ్లి పిల్ల పెళ్లి చేయమని పాట పాడిందట. ఏ ఎట్లా అంటే, అవనా పెళ్ళెప్పుడే అక్కవ్వనా పెళ్ళెప్పుడే, అవనా పెళ్ళెప్పుడే అక్కవ్వనా పెళ్ళెప్పుడే, నువ్వు కానికి మొగుడు లేక సన్లు సలసాల పూకు గులగుల, అవనా పెళ్ళెప్పుడే అక్కవ్వనా పెళ్ళెప్పుడే, నువ్వు కానికి మొగుడు లేక సన్లు సలసాల పూకు గులగుల అని పాట పాడిందట. పెళ్ళి ఎప్పుడైనా మంచిదే కానీ శోభనం ఈ రోజే కావాలి అన్నట్టు. పెళ్ళి ఎప్పుడైనా మంచిదే కానీ శోభనం ఈ రోజే కావాలి అన్నట్టు. పెళ్ళి అయితే ఒక మొగుడు, పెళ్ళి చేసుకుంటే ఒక మొగుడు, పెళ్ళి చేసుకోకపోతే ఊరంతా మొగల్లే అందట. అచ్చమ్మ పెళ్లిలో బుచ్చమ్మకు గర్భాధానం. ఏమి ఏద్దురా భగవ భగవతి ఏమి చేద్దురా జగవతి గురుడా మొగడు చిన్నవాడు, ఏమి ఏద్దురా జగవతి గురుడా మొగడు చిన్నవాడు, పెళ్లి చేసిన పెద్దల కళ్ళ తలగని నా ఉసురు అన్నదట. అంటే ఈమె పూర్వము బాల్య వివాహాలు జరిగేవి. ఈమె చిన్నగా ఉన్నది, ఈమె కంటే భర్త ఇంకా మూడు సంవత్సరాలు చిన్నవాడు. చిన్నప్పుడు పెళ్లి జరిగింది. ఈమె యవ్వన దశకు వచ్చింది. వచ్చిన తర్వాత మన ఇది శృంగారంలో ఉన్నారు. ఈమెకు సరి అయిన తృప్తి అనిపించలేదు. సరి అయిన తృప్తి అనిపించక ఆమెకు బాధ అనిపించి ఆమె ఏమంటుందంటే, ఏమి చేద్దురా జగవతి గురుడా, మొగడు చిన్నవాడు, పెళ్లి చేసిన పెద్దల కళ్ళ నా ఉసురు అని చెప్పి చెప్పి ఆమె అన్నదన్నమాట. ఆర్భాటం అంతా ఆనకట్ట చివర అని అన్నట్టు. ఆర్భాటం అంతా ఆనకట్ట చివర అంటే ఒక గ్రామంలో పెళ్ళి మన ఏది ఒక ఊరిలో ప్రియుడు ఉన్నాడు, ప్రియురాలు ఉన్నాడు. అయితే ప్రియుడు ప్రియురాల్ని ప్రేమిస్తుండు, ప్రియురాలు ప్రియుణ్ణి ప్రేమిస్తున్నది. అయితే వీళ్ళు మా చూపుల మందమే మాటల మందమే కానీ వీళ్ళు ఆ శృంగారంలో మాత్రం కలవలేరు. అయితే ఈ ప్రియుడు ఏమంటున్నాడంటే, నీవంటే నాకు ఇష్టము, నీకోసం నేను ఏమైనా చేస్తాను అని చెప్పి చెప్పి అంటే ఆమె ఏమంటుంది, నీవు నన్ను అంతగా ప్రేమిస్తున్నావు కదా, నేను నా నేనంటే నువ్వు అంతగా ఇష్టపడుతున్నావు కదా, నీకు కావలసినవన్నీ ఇస్తా, నువ్వు మన మీ మక్క తోటలో నీ మంచి కాడికి నేను వస్తా, నీకు కావలసినవన్నీ ఇస్తా అని చెప్పి చెప్పి ఆమె అన్నది. అట్లయితే మరి నీవు నీకు కావలసినవన్నీ నేను ఇస్తా, నీవు అన్ని విధాల అన్నీ పెట్టుకున్న తర్వాత మనము మంచె కింది మంచాల శోభనం చేసుకుందాము, కాబట్టి నీకు నేను ఈ డబ్బులు ఇస్తున్నా, ఈ డబ్బులు తీసుకో, ఒక రవిక కుట్టించుకో, తెల్లనిది తెల్లని చీర కొనుక్కో, సొమ్ములన్నీ పెట్టుకున్న తర్వాత మనము శోభనంలో ఉందాము అని చెప్పి చెప్పి డబ్బులు ఇచ్చిండు అన్నట్టు. ఒక రెండు రోజుల తర్వాత ఈయన ఒక బొ మన బొట్టు పెట్ట తీసుకున్నాడు, గాజులు తీసుకున్నాడు, మల్లెపూలు తీసుకున్నాడు. ఎవరు లేని సమయంలో వీళ్ళ ఇంట్లో పోయి ఆ చీర ఆ రవిక కూడా ఈ సంచిలో వేసుకున్నాడు. ఇవన్నీ వేసుకొని మంచికాడికి పోయిండు, మక్క తోటకాడికి మంచికాడికి పోయిన తర్వాత ఆమె కొద్దిసేపటికి ఆమె కూడా వచ్చింది. ఆ వచ్చిన తర్వాత వీళ్ళు ఈయన ఏం చేసిండు, ఈ మన మణికట్టుకు మల్లెపూల దండగా కట్టుకొని మంచి ఈయన నూతన వస్త్రాలు ధరించిండు, మంచాల కూర్చున్నాడు. ఆమె వచ్చింది. ఆమె వచ్చి మంచిగా దూసుకున్నది, మల్లెపూలు పెట్టుకున్నది, ఆమె పౌడర్ వేసుకున్నది. ఆమె శరీరము పద్మిని జాతి స్త్రీ, ఎంతో అందంగా ఎర్రగా అందంగా మంచిగా ఉన్నది అన్నట్టు. ఆమె పౌడర్ వేసుకోకుండానే ఆమె శరీరం అంతా మన మంచిగా అందంగా వాసన వస్తున్నది అన్నట్టు. అయితే ఇక్కడ ఏమైంది అని అంటే ఆడ ఏది ఆ వాసన వస్తున్నది, ఇక ఏది గాజులు వేసుకున్నది, మంచిగా కండ్ల కాటిక పెట్టుకున్నది, మన నుదుట బొట్టు పెట్టుకున్నది, లిప్టిక్ పెట్టుకున్నది. పెట్టుకున్న తర్వాత ఈ మన ఈ ఈమె ఉన్న ఈమె మన ఏది కట్టుకున్న చీర ఉన్ను రవిక విడిచివేసి ఈ ప్రియుడు తీసుకొచ్చిన తెల్లని చీర తెల్లని రవిక ధరిస్తున్న సమయంలో ఈ ప్రియుడు ఈమె యొక్క అందాన్ని చూసిండు. ఆమె అందాన్ని చూసే వరకల్లా ఈయనకు ఆ శృంగార భావన ఎక్కువ అయిపోయింది. ఎక్కువ అయిపోయి ఈయన బట్టల్లోనే వీర్యం పడిపోయింది, ఈయన యొక్క మొడ్డసల్ల పడిపోయింది అన్నట్టు. అయితే అప్పుడు ఈమె మంచాల పడుకున్నది, ఇతను మంచాలో పడుకున్నాడు, ఈమెను ముద్దించుకుంటున్నాడు, కౌగిలించుకొని ముద్దులిస్తున్నాడు అన్నమాట. అప్పుడు ఆమె ఏమంటున్నది అని అంటే, ఏది ఆమెకు శృంగార భావన ఎక్కువ అయిపోయి ఏమని అంటున్నది అని అంటే, శృంగ మన శోభనం చేయు అని చెప్పి చెప్పి ఆమె అంటున్నది అన్నట్టు. వీడు ఏమంటున్నాడు, వీడు అలుముకుంటున్నాడు, ముద్దులించుకుంటున్నాడే తప్ప కానీ అంగం మాత్రం పెట్టడం లేదు. అప్పుడు ఆమె ఏమన్నది అని అంటే, ఒకటే మాట అన్నది, ఆ ఆర్భాటం అంతా ఆనకట్ట చివరా అని చెప్పి చెప్పి ఆమె అన్నది. ఆర్భాటం అంతా ఆనకట్ట చివరలాగా ఉంది అని అంటే, నీవు నా యొక్క పూకు తడపలేవు, నన్ను నాకు తృప్తిని ఇవ్వలేవు, ఆ చెరువులోని నీళ్లు చివరి పొలాలకు అందనట్టుగా నా యొక్క శోభనం చేశావు, చెరువులోని నీళ్లు చివరి పొలాలకు అందనట్టుగా నా యొక్క శోభనం చేశావు అని చెప్పి చెప్పి ఆమె అన్నదన్నమాట. మన వాళ్ళు ఆ వివిధ సర్భ సందర్భాలలో ఆర్భాటం అంతా ఆనకట్ట చివర అన్నట్టు అని అంటే, కొన్ని ప్రాంతాల్లో మా మంచె కింది మంచాల శోభనమని, మరికొన్ని ప్రాంతాల్లో ఆర్భాటం అంతా ఆనకట్ట చివరని ఆంధ్రాలో అని అంటారన్నమాట. అంటే ఆర్భాటం అంటే అసలు ఎక్కువ అది చేయడమే తప్ప కానీ అసలు పని జరగకపోవడాన్ని మన వాళ్ళు అంటారు. ఇక మన తెలంగాణలో మాత్రము ఏంటంటే ఏసం వేపించినవు అని కుసి చేయకపోతివి అని చెప్పి చెప్పి మన వాళ్ళు అంటారన్నట్టు. మనువుని నమ్ముకొని ఆతులు వీక్కుంటే పూకు పూర్ణబూరే అయ్యిందట. మనువుని నమ్ముకొని ఆతులు వీక్కుంటే పూకు పూర్ణ పూర్ణబూరే అయ్యిందట. అంటే ఇక్కడ మనువు అన్నప్పుడు శోభనం అన్నమాట. పెళ్లి చూపుల కోయినోడు పూకుల ఆడిది కావాలి అన్నాడట. పెళ్లి చూపుల కోయినోడు పూకుల ఆడిది కావాలి అని అన్నాడట. అంటే ఒక వ్యక్తి పెళ్లి చూపులకు పోతుండో ఆయన ఇంకొక వ్యక్తిని తోలుకొని ఇద్దరు పోతున్నారు అన్నట్టు. పోయిన తర్వాత పెళ్లి మన పెళ్లి పిల్ల వల్ల ఇంటికి పోయిండు. పెళ్లి పిల్ల ఇంట్లో కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఈ పిల్లని చూసిండు, పిల్ల నచ్చింది. పిల్ల నచ్చిన తర్వాత ఈ పిల్ల యొక్క అమ్మాయిని పక్కకు పిలుచుకొని ఏమంటున్నాడంటే, మన పిల్ల పిల్ల నచ్చింది. పిల్ల నచ్చిన తర్వాత పిల్ల వాళ్ళ తండ్రిని ఓ సాటుకు పిలుచుకున్నాడు. పిలుచుకొని వీడు పెళ్లి పిల్లగాడు ఏమంటున్నాడంటే, అంటే ఇది పెళ్లి చూపులకు వచ్చినోడు ఉంటాడు కదా, వీడు ఏమంటున్నాడంటే మరి అమ్మాయికి ఎన్ని పూకులు ఉన్నాయి అని చెప్పి చెప్పి అన్నాడు. వాడేమన్నాడు, ఒకటే అని చెప్పి చెప్పి మన ఇది పిల్ల తండ్రి ఒకటే అని అన్నాడు. అంటే అట్లయితే నాకు నచ్చలేదు, నాకు రెండు పూకుల అమ్మాయి కావాలి అని చెప్పి చెప్పి వీడు చక్కగా ఈ వెళ్ళిపోయిండు. ఇట్లా ఐదు సంబంధాలు చేసిండు. ఐదు సంబంధాలు చేస్తే పక్కపొన్న ఉన్న ఆ స్నేహితుడు చూస్తుండు వీడిని సర్ తర్వాయి అంత, అరే నీ వీడు గిట్లా చేస్తుండేంది, అందరికీ సాధారణంగా ఒకటే ఉంటుంది కానీ వీడు రెండు రెండు అని అంటుండు, వీడిని గమ్మత్ చేస్తా అని చెప్పి చెప్పి వీడు ముందుకు ముందే వేయండు. ముందుకు ముందే ఒక మరో సంబంధాన్ని చూసేటప్పుడు ముందుగానే వాళ్ళ ఇంటికి పోయి ఇంకో మావోడు వస్తాడు, వచ్చి గిట్లా ఇట్లా చూస్తాడు, అమ్మాయిని చూసిన తర్వాత ఈ మాట అంటాడు, అంటే మీరు రెండు అని అనాలే అని చెప్పి చెప్పి అని చెప్పిండు. అంటే సరే మేము అంటామని చెప్పి చెప్పి వాళ్ళు అన్నారు. వీడు పోయి పెళ్లి సంబంధాన్ని ఇంటికి పోయి చూసిండు, అమ్మాయిని చూసిండు, అమ్మాయి నచ్చింది. నచ్చిన తర్వాత అమ్మాయి వాళ్ళ తండ్రిని సాటుకు పిలుచుకొని మరి అమ్మాయికి ఎన్ని పూకులు ఉన్నాయి అని చెప్పి చెప్పి వీడు చెవులో అడిగి అన్నాడు అన్నట్టు. చెవులు అంటే వాళ్ళ తండ్రి ఏమన్నాడు, రెండు అని చెప్పి ఆయన అన్నాడు. అన్న తర్వాత అమ్మాయి నాకు నచ్చింది అని చెప్పి చెప్పి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఇరవై ఐదు రోజుల తర్వాత ఈ వీనికి జ్వరం వచ్చింది, మంచం పట్టిండు. ఆమె స్నానం చేస్తుంది, ఏది అమ్మాయి స్నానం చేసి తయారవుతున్నది. అప్పుడు ఈయన ఏమంటున్నా అంటే, ఎందుకు తయారవుతున్నావు, ఎటు పోతున్నావు అంటే నేను సంతకి వెళ్తున్నాను అని చెప్పి చెప్పండి. సంతకి ఎందుకు వెళ్తున్నావు అని అంటే, నీవు ఇన్ని రోజులు ఒక పూకే మాత్రమే వాడుకున్నావు, మరో పూకును నేను అమ్ముకురానబోతున్నా అని చెప్పి చెప్పి ఈమె అన్నది అన్నట్టు. అట్లా అట్లనా అని చెప్పి చెప్పి వాడేమంటున్నాడంటే అట్లయితే రెండు అమ్ముకరాపో అని చెప్పి, రేట్ అత్తే రెండు అమ్ముకరాపో అని చెప్పి చెప్పి వీడన్నాడు. అంటే మన వాళ్ళు అంటే ఇప్పుడు వీడు ఏంది, వీనికి జ్వరం వచ్చింది, మంచాల అన్నాడు, ఈ శృంగారానికి కూడా సాత కాకుండా అయిపోయిండు. అంటే మన వాళ్ళు ఎలాంటి సందర్భంలో ఈ సామెతను అంటారంటే, ఉన్న వస్తువును ఆశించక లేని వస్తువుపై ఆసక్తి పెంచుకున్న దాని విషయంలో మన వాళ్ళు అంటారన్నట్టు, నీ అట్లాంటోడు నీ అసుంటోడే వెనకటికేడు పూకులాడిది కావాలన్నాడట, నీ అట్లాంటోడే ఉన్నాడు, నీ అసుంటోడే ఉన్నాడు అని చెప్పి చెప్పి మన వాళ్ళు ఏది ఆసక్తి మన ఉన్నదాన్ని ఆశించక ఇది ఉన్నదాన్ని ఆశించక లేని దానిపై ఆసక్తి చూపే విషయంలో ఈ సామెతను మన వాళ్ళు వాడుతూ ఉంటారు. ఇక మరిన్ని సామెతలతో మరో విభాగంలో మళ్ళీ కలుసుకుందాం.